I am from 10th class from Pragnyasri High School, Salura. Firstly, I am thanking our principal sir, Raju sir, for conducting this celebration in our school for us. Today I am going to speak few words on speciality of Bathukamma. Bathukamma festival is the cultural spirit of Telangana that has a medieval origins. It is made by beautiful flower stack. The flower mostly consists of medicinal flowers that is used in Bathukamma have a great quality of purifying the water. Once the festival is concluded, Bathukamma is immersed in water. This gives purity to the water. Bathukamma is celebrated 9 days. This gives more enjoyment to the people and brings peace in all houses and villages. Thank you so much for giving me this wonderful opportunity.
Bathukamma, we celebrate this Bathukamma festival every year in our school in a grand manner. Bathukamma festival starts in Bhadrapada Amavasya and ends up to Durgashtami. It is also known as Mahakala Amavasya. So the 9 days we celebrate this festival in a grand manner. So I am very thankful to our correspondent Raju sir to celebrate this festival in our school. Bathukamma in nine, we celebrate this 9 days. So the names are Engili Pula Bathukamma, Atkula Bathukamma, Muddapappu Bathukamma, Nanabiyapu Bathukamma, Atla Bathukamma, Aligina Bathukamma, Vepaku Bathukamma, Venne Muddala Bathukamma and Saddula Bathukamma. And another interruption for God, we celebrate this festival to present the goddesses Parvati for her blessings. Thank you.
Bathukamma is the greatest festival of Telangana. All women are celebrated in a traditional attire and they will dance to keep Bathukamma, and they will dance and they will arrange the flowers with different types of flowers. They will arrange and they will do in front of the Bathukamma, they will do dance. Bathukamma means, Batuku means life to alive. Amma means goddesses Parvati. To pray to Parvati of good harvesting and wealth and health. Thank you.
ఈరోజు తెలంగాణ బతుకమ్మ సంబరాల కార్యక్రమం సందర్భంగా మన సాలూర ప్రజ్ఞ శ్రీ హైస్కూల్లో బతుకమ్మ వేడుకను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులందరూ కూడా పాల్గొన్నారు. ఈ బతుకమ్మ అంటే ముఖ్యంగా గౌరీ స్వరూపంగా భావించవచ్చు. అమ్మవారిని అనేక రకాల పూలతో మరియు చెట్ల ఆకులతో ఒక ఆకారాన్ని ఇచ్చి గౌరీదేవిగా భావించి మనము అమ్మవారిగా ఉంటాము. అంతేకాకుండా ఈ అనేక రకాల ఈ బతుకమ్మ తయారు చేయడంలో వాడే పువ్వులు కానీ, ఆకులు కానీ, అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు, చెట్ల పూలను తయారు చేస్తాము. అవన్నీ మనం నిమజ్జనం చేసినప్పుడు ఆ వాటర్ ద్వారా మనకు అనేక రకాల ఔషధ గుణాలు ఉన్న వాటర్ మనకి వాటర్లో మిళితమై అనేక రకాలుగా మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి.
బతుకమ్మ పండుగ విశిష్ట ఏంటంటే, బతుకమ్మ మేము 9 రోజులు చేసుకుంటాము. బతుకమ్మ అనేది భాద్రపద అమావాస్యలో స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ స్టార్ట్ అయిపోయి తర్వాత మనకి 9 రోజులు మనం సెలబ్రేట్ చేస్తాము. ముందర 9 రోజులు అయిపోయాక దుర్గాష్టమి చేస్తామండి. దుర్గాష్టమి అనేది ఏంటంటే ప్రత్యేకత మన గాడెస్ అనే పార్వతీదేవి గురించి చెప్పాలి. ఫస్ట్ పార్వతీదేవి అనేవారు మనకి ఒక లక్ష్మీదేవి అనే అమ్మవారిని బతుకమ్మ లాగా పుట్టించారు. సో బతుకమ్మ అంటే ఏంటి? బతుకు అమ్మ. బతుకు అంటే ఏంటి? లైఫ్. అమ్మ అంటే ఏంటి? మదర్. సో బతుకమ్మ అనే మదర్ లైఫ్ అన్నమాట. సో బతుకమ్మ గురించి ఇంకా విశిష్టత చెప్పాలంటే మన చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా చాలా ట్రెడిషనల్ గా ఎంజాయ్ చేస్తారండి. సో తెలంగాణ స్టేట్ లో మొత్తం స్టేట్ లో చాలా బాగా చేసుకుంటారు. సో ఇది ఒక కల్చరల్ యాక్టివిటీ లాగానే చేసేసారు మన సీఎం వాళ్ళు అందరూ కలిసి. సో అందరూ దీని విశిష్టత ఏంటంటే జనరేషన్ మొత్తం పెంచుకోవాలి, జనరేషన్స్ అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి. ఇంకొకటి ఉమెన్స్ కి చాలా లీడ్ రోల్ వస్తుంది అనమాట. ఇది సెలబ్రేట్ చేయడం వల్ల ట్రెడిషనల్ గా ఉంటారు, డ్రెస్సింగ్ అయ్యేసి. మళ్ళీ ఈ బతుకమ్మ వల్ల 9 డేస్ సెలబ్రేట్ చేశాక మనకి దుర్గాష్టమి అని చేస్తారు కదండి, గౌరీ పూజ చేస్తారు. ఆ గౌరీ పూజని మనం ఫ్లవర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ తోని 7 ఫ్లవర్స్ డిఫరెంట్ ఫ్లవర్స్ తోని సెలబ్రేట్ చేస్తాము. తంగడు పువ్వు, లోటస్ ఫ్లవర్స్, అన్ని పూలతోని చేస్తాము. ఆ పువ్వులన్నింటినీ కలిసి గోపురం లాగా చేసేసి గౌరమ్మని తీసుకెళ్లి మనము వాటర్ లో ఇమర్స్ చేస్తాము. ఆ ఇమర్స్ చేయడం వల్ల ఏంటంటే రివర్స్ ఏదైతే ఉందో ఆ రివర్స్ కూడా మనకి హెల్తీ మెడికల్ లాగా యూజ్ అవుతుంది. సో దీనివల్ల మనకి ప్రత్యేకత అందరి పిల్లలు అందరికీ అన్ని జనరేషన్ వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే బతుకమ్మ అనేది చాలా విశిష్టత. ఇది ఒక తెలంగాణ కల్చరల్ యాక్టివిటీ లాగా చేయాలి. సో అందరికీ నేను